సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో గల శ్రీ కేతకి సంగమేశ్వర ఆలయంలో శ్రావణమాస రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని ఈరోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు అనగా పన్నెండు గంటలు అఖండ శివ పంచాక్షరి జపయజ్ఞం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అందరూ ఉదయం నుండి భక్తి శ్రద్ధలతో శివ పంచాక్షరి జపంలో పాల్గొని భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. ఉదయం నుండి వచ్చిన భక్తులకు అన్న ప్రసాదాన్ని విశ్రాంతి సైనికోద్యుడు చందుపట్ల పోశెట్టి సంగారెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో మహిళలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తస్మై శ్రీ గురవే నమః. భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాగ్నిరుద్రాయ
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః శివాయ ఓం నమః శివాయ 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 నమః.
కేతకి సంగమేశ్వర భగవానికి జై. శ్రావణ మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని ఈరోజు ఓం నమ శివాయ శివ పంచాక్షరి జపయజ్ఞం తలపెట్టినాము. ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా అత్యుత్సాహంతో భక్తి శ్రద్ధతో నమశివాయ నమశివాయ ఓం నమశివాయ అని జపం చేసి తరించారు. అట్లాగే నేటి కార్యక్రమానికి మా అన్నప్రసాద వితరణ కూడా జరిగింది. ఇట్టి అన్నప్రసాదం మా విశ్రాంత సైనికోద్యోగి చందుపట్ల పోశెట్టి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి కూడా మా ఈవో గారు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా మా కృతజ్ఞతలు. మా ఈవో గారు ఉప్పల శశిధర్ గారు, వారికి కూడా మా కృతజ్ఞతలు. ఓం నమ శివాయ. కేతకి సంగమేశ్వర భగవానికి జై.
ఉంటుంది కాబట్టి గమనించాలి. ఓం నమః శివాయ. ఈరోజు శ్రావణ మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని సాయంకాలం అంటే ఆ అభిషేక అనంతరము అనగా ఆరున్నర ఆరున్నర ప్రాంతంలో అభిషేకం ప్రారంభమవుతుంది. తర్వాత లక్ష బిల్వార్చన కార్యక్రమం కూడా ఉంటుంది. ఓం నమః శివాయ. కేతకి సంగమేశ్వర భగవానికి జై.
ఓం నమ శ్రీ కేతకి సంగమేశ్వర స్వామికి జై. ఈరోజు శ్రావణ సోమవారం, సెకండ్ సోమవారం కనుక భక్తులకు అందరికీ అన్న కార్యక్రమం శ్రీ చందుపట్ల పోషెట్టి అనగా నేను ఆర్మీ రిటైర్డ్ పర్సన్ను ఆర్మీ రిటైర్డ్ పర్సన్ను భక్తులకు ఏదో మా అంత సేవ సేవ చేయాలని తలుచుకున్నాను. శ్రావణ సోమవారం సెకండ్ సందర్భంగా మాకు తోచినంత ఈ సంగమేశ్వర స్వామి గురించి అన్నదాన ప్రసాదం జరుపుకున్నాము. అందరికీ చేసినందుకు ధన్యవాదాలని తెలుపుకుంటున్నాము.